Sugar problem లేదంటే diabetes, మధుమేహ సమస్యలు. సో చాలామంది ఈ సమస్యలతో బాధపడుతూ ఉంటున్నారు. ఈ సమస్య అత్యంత నార్మల్ అన్న విషయంలాగా అయిపోయింది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, పిన్ని, బాబాయ్, మామయ్యలు, లేదంటే మన నాన్న, అమ్మ, లేకపోతే మీ తాతయ్యలు, మీ ఏజ్ని బట్టి మీరు చెక్ చేసుకోండి. సో ప్రతి ముగ్గురు నలుగురిలో ఒకరికి ఉందా లేదంటే ఇద్దరికి ఉందా అన్నంత కామన్ ప్రాబ్లం అయిపోయింది. మీకు ఒక విషయం తెలుసా? ప్రపంచ జనాభాలో 45 కోట్ల మందికి సమస్య ఉంది 2021 లెక్కల ప్రకారం. మరి ఇప్పుడు 2025 ఇంకెంతమందికి ఉందో ఊహించుకోండి. సో మన హైదరాబాద్ అనేది అత్యంత sweetest district in whole India. మీరు స్వీటెస్ట్ డిస్టిక్ అంటే మన పీపుల్ స్వీట్ అని అనుకోవద్దు. షుగర్ అనేది మన హైదరాబాద్లో ఇండియాలోనే లీడింగ్లో ఉంది. సో మరి షుగర్ సమస్యలు వస్తే ఓన్లీ ప్యాంక్రియాస్కే వచ్చిందా, ట్యాబ్లెట్ వేసుకున్నామా పోయిందా అన్నట్టు ఉండదు. ఈ షుగరు ప్యాంక్రియాస్లో ఉన్నట్టే అనిపించినా అది time over a period of time ఒక్కొక్క ఆర్గాన్ని ఒక్కొక్క ఆర్గాన్ని ఒక్కొక్క ఆర్గాన్ని వీక్ చేస్తూ ఉంటుంది. అంటే మీరు ఇలా రెండు డోర్లు ఓపెన్ చేసి welcome for all the disease అన్నట్టు ఒక్కసారి diabetes వస్తే, ఓకేనా? అయితే మరి వేరే రోగాలన్నీ కూడా వస్తే లైఫ్ టైం పోకుండా ఉంటాయి, వాటన్నిటికీ కూడా ఏం స్పెషల్గా థెరపీ ట్రీట్మెంట్ ఉండదు అని అనుకుంటారు. కానీ diabetes అనేది 100% రివర్సబుల్. అందుకే diabetes అనేది డిసీజ్ కాదు, it is just disorder. ఈ విషయాన్ని తెలుసుకుంటే చాలు. మరి ఎలా పోతుంది? ముందు ఎలా వచ్చిందో తెలుసుకుంటే అలానే పంపించేయచ్చు. రెండు రీజన్స్, ఓకేనా? చాలా రీజన్స్ ఉన్నాయి, ఇంపార్టెంట్ మీకు తెలిసేది. ఒక రీజన్ వంశపార్యపరంగా హెరిడిటీ ద్వారా వచ్చింది. అమ్మకి, నాన్నకి, లేదంటే మామయ్యలకి అందరికీ ఉంటే మనకు diabetes వచ్చింది. ఇది ఒక రకమైన రీజన్. ఇలా రావడానికి కూడా జస్ట్ 20-30% ఛాన్స్ ఉంది, 100% కాదు. అయినా సరే ముందు రెండో రీజన్ కూడా తెలుసుకొని సొల్యూషన్కి వెళ్దాం. రెండో రీజన్ ఏంటంటే life style, poor life style, బద్ధకమైన జీవితం. సో ఒక కంట్రోల్ ఉండదు తిండి మీద, అలవాట్ల మీద ఒక కంట్రోల్ ఉండదు, ఒక నిద్ర మీద కంట్రోల్ లేదు, ఒక ప్రాపర్గా లైఫ్ స్టైలే లేని వాళ్ళకి మాత్రమే diabetes మిగతా 80% వచ్చే ఛాన్స్ ఉంది. Okay, so intake of too much of alcohol, లేదంటే టూ మచ్ ఆఫ్ ఫుడ్, ఆ ఫుడ్లో కూడా మళ్ళీ ప్యాక్డ్ ఫుడ్ కావచ్చు, లేకపోతే చిప్స్ లాంటివి కావచ్చు, లేకపోతే ఈ ఫుడ్ అంతా ఏం చేస్తుంది, ఈ ఆర్డర్డ్ ఫుడ్, హోటల్ ఫుడ్, ఇవన్నీ ఏం చేస్తుంది అని అంటే ఒక డిఫరెంట్ ఇండైజెస్టెడ్ బాడీని క్రియేట్ చేస్తుంది. ఇది లాంగ్ రన్లో ఏమవుతుందంటే మన ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గిపోవడము, మన ప్యాంక్రియాస్ యొక్క పనితీరును తగ్గించడం లాంటివి చేసి ఒక diabetes కి కారణమవుతాయి. ఇందులో కనుక మీరు ఇంకా డీప్గా వెళ్తే చాలా సైంటిఫిక్గా మీరు అర్థం చేసుకోవచ్చు. మనం జస్ట్ సింపుల్ వేలో చెప్తున్నాం. సో ఒక అద్భుతమైన పరిష్కారం ఉంది diabetes కి, అది మండూకాసనం, కపాలభాతి అండ్ మండూకాసనం. సో ఫస్ట్ మండూకాసనం చూద్దాం, దాని తర్వాత కపాలభాతి చేద్దాం. సో మండూకాసనం ఎలా అంటే, మీ అందరూ కూడా వజ్రాసనంలో కూర్చుండే వాళ్ళు వజ్రాసనంలో కూర్చోండి, సుఖాసనంలో కూర్చుండే వాళ్ళు సుఖాసనంలో కూర్చోండి. సో ఈ రెండు ఆసనాలు కూడా మీకు చూపిస్తా. మీ యొక్క బొటనవేలు లోపలికి తీసుకొని పిడికిలు గట్టిగా బిగించి మీ యొక్క రెండు పిడికిల్ని నేవల్ పక్కన ఉంచి, మీ యొక్క నాభి పక్కన ఉంచి గట్టిగా ప్రెస్ చేయాలి. చూడండి ఎంత గట్టిగా ప్రెస్ చేసి శ్వాస లోపలికి తీసుకొని శ్వాస వదులుతూ మెల్లిగా ఇలా ముందుకు రండి. వీలైతే మీ ఫోర్ హెడ్ నేలకు టచ్ అవ్వాలి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ సెంటర్ రావాలి. సో ఇది సుఖాసనంలో చేయగలిగే వాళ్లకు ఇది చెప్పాను. సో అసలు నేను కిందనే కూర్చోలేను సార్ అన్న వాళ్ళు దీన్ని చైర్లో కూర్చొని కూడా సేమ్ చేయొచ్చు. కాళ్ళు కింద పెడతారు, నేవల్ పక్కన చేతులు నొక్కుతారు, ముందుకు వస్తారు. ఎగ్జేల్ చేస్తూ ముందుకి, ఇన్హేల్ చేస్తూ సెంటర్. సో ఇప్పుడు వజ్రాసనంలో కూర్చున్న వాళ్ళకి ఒక ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే ఫోర్ హెడ్ నేలకి ఈజీగా టచ్ అవుతుంది. ఒక్కసారి చూడండి. ఇలా వజ్రాసనంలో కూర్చొని ప్రశాంతంగా బొటనవేలు లోపల పెట్టి పిడికిలు బిగించి నేవల్ పక్కన గట్టిగా చేతులతో నొక్కి take a deep breath in, breathe out చేస్తూ ముందుకి, బ్రీత్ ఇన్ చేస్తూ మెల్లిగా సెంటర్, బ్రీత్ అవుట్ చేస్తూ ముందుకి, బ్రీత్ ఇన్ చేస్తూ మెల్లిగా సెంటర్. ఎప్పుడైతే ఈ ప్రాక్టీస్ని చేస్తారో మీరు శ్వాస వదిలినప్పుడు ఆల్రెడీ పొట్ట లోపలికి వెళ్తుంది, మీరు కింద కొద్దిసేపు ఉన్నారు, ఈ రెండు చేతులు లోపలికి నొక్కబడుతున్నాయి. సో ఈ ఫ్యాక్టర్ ఏం చేస్తుందంటే మీ యొక్క ప్యాంక్రియాస్ని కరెక్ట్గా స్ట్రెంగ్తెన్ చేసి ఒక స్పంజ్ని పట్టుకొని మీరు గట్టిగా పిండేస్తే ఏమవుతుంది, అందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది, మురికి అంతా వెళ్ళిపోతుంది. అలానే ప్యాంక్రియాస్ కూడా ఒకసారి మంచిగా ప్రెజర్కి లోనయ్యి అందులో ఉన్న టాక్సిన్స్ అన్నీ వెళ్ళిపోయి మళ్ళీ బాగా పనిచేయడం అనేది మొదలవుతుంది. ఇప్పుడు ఎన్నిసార్లు చేయనో తెలుసుకుందాం. సో మీరు సుఖాసనంలో చేసినా, వజ్రాసనంలో చేసినా, లేకపోతే సోఫా మీద కూర్చొని చేసినా ఈ ప్రాక్టీస్ని బ్రేక్స్ తీసుకొని చేసినా పర్వాలేదు, 20 టైమ్స్ చేయాలి.
20 టైమ్స్ చేస్తే కానీ మీ యొక్క ప్యాంక్రియాస్ ప్రాపర్గా ఇన్వాల్వ్ అవ్వదు. నెక్స్ట్ కపాలభాతి. సో కపాలభాతి సింపుల్గా మీకు చెప్తాను, మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా మీ కింద స్క్రోల్ అయ్యే నంబర్కి కాల్ చేయండి, నేను క్లారిటీ ఇస్తాను. సో ఈ ప్రాక్టీస్ని మీ యొక్క చూపుడు వేలు బొటన వేలు టచ్ చేసి రివర్స్లో పెట్టుకోవాలి. సేమ్ సుఖాసన, వజ్రాసన, సోఫా, చైర్ దేని మీదైనా కూర్చోవచ్చు. అలా కళ్ళు మూసి జస్ట్ ఎగ్జేల్స్ మాత్రమే చేయాలి, ఇందులో ఇన్హేల్ చేయకూడదు. అంటే శ్వాసని వదలడం మాత్రమే చేయాలి, కొంచెం స్పీడ్గా శబ్దం వచ్చేటట్టు లైక్ డైనమిక్గా చేయాలి. సో శ్వాస ద్వారా చేస్తున్నాం, పొట్ట కదులుతుంది, కానీ రిజల్ట్ మాత్రం మీకు స్కల్లో అంటే కపాలంలో జరుగుతుంది. ఈ ప్రాక్టీస్ ఏం చేస్తుందంటే మీ యొక్క ప్యాంక్రియాస్లో ఉన్నటువంటి టాక్సిన్స్ని తీసేస్తుంది. సో ఎలా చేయాలి? అర్థమైంది కదా? ఎగ్జేల్, ఎగ్జేల్, ఎగ్జేల్ చేయాలి. చిన్న టెక్నిక్. ఇప్పుడు నేను చేసింది మీకు అర్థం కాలేదు, లేదంటే కొత్తగా ఉన్నారు, లేదంటే ఇన్హేల్ కూడా వస్తుంది అని మీకు అనిపిస్తే ఈ టెక్నిక్ ఒకసారి చూడండి. మీ యొక్క చెయ్యిని మౌత్ దగ్గర పెట్టుకొని మౌత్ ఇట్లా ఓపెన్ చేయండి, చేసి చూడండి. అనడం వల్ల ఏమవుతుంది, అలా ఎగ్జేల్ చేసినప్పుడు పొట్ట కదులుతుంది. సో ముందు ఆ విషయాన్ని సింక్ చేయండి. ఎగ్జేల్ చేసినప్పుడు పొట్ట కదలడం, తర్వాత మౌత్ క్లోజ్ చేసేసి నార్మల్గా ఇలా చేయండి. సో ప్రాక్టీస్ కరెక్ట్ వస్తుందా చెక్ చేసుకోండి, లేకపోతే మీకు తెలిసిన ఎవరైనా యోగా టీచర్స్కి అడగండి, లేదంటే కపాలభాతి తెలిసిన వాళ్ళతో చెక్ చేసుకోండి. ఈ రెండు ప్రాక్టీస్లు చేయండి, మీకు diabetes అనేది కంట్రోల్లో ఉంటుంది. ఓకే, సో మీ ప్రాక్టీస్ చేసి మీ యొక్క ఎక్స్పీరియన్స్ని కామెంట్ బాక్స్ రూపంలో తెలియజేయండి. ఇంకొక న్యూ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you, have a great day.